అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీకు సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోని మాత్రం లైక్ చేయట్లేదండి. మీరు సపోర్ట్ చేస్తే మరింత మంచి సమాచారం మీకు గ్యాదర్ చేసి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కనీసం 1000 లైక్స్ అయినా ఈ వీడియోకి ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ చూసుకుంటే నేడు విద్యాశాఖ బడ్జెట్ పైన మంత్రి భట్టి విక్రమార్క సమీక్ష అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. పాఠశాల విద్యాశాఖకు సంబంధించి 15,000 కోట్లు అవసరమని ప్రతిపాదించగా ఇంటరు, కళాశాల, సాంకేతిక విద్యాశాఖలు కలిపి మరొక 10,000 కోట్లు కోరుతున్నాయి. ఇక్కడ మొత్తం 25,000 కోట్లు అడుగుతున్నాయి. సోమవారం విద్యాశాఖ బడ్జెట్ పైన ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క సమీక్షించనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక అంటే ఈరోజు దానికి సంబంధించిన సమీక్ష అనేది ఉంటుంది. గురువు కొలువు పైన గురి, దేశంలో రాష్ట్ర యువకులది 4వ స్థానము, 11వ స్థానంలో అమ్మాయిలు, గ్రామీణ యువత పైన అసర్ సర్వే 2023 వెల్లడి అనేటువంటి అంశం. ఉపాధ్యాయ ఉద్యోగం సాధించడం ఎంతోమంది కల, దీన్ని కావాలనుకునేటువంటి రాష్ట్ర అబ్బాయిల శాతం దేశవ్యాప్తంగా సగటుతో పోల్చుకుంటే అధికంగా ఉండడం విశేషం. దేశవ్యాప్తంగా ప్రతి 100 మంది అబ్బాయిల్లో 6 టీచర్ కొలువు సాధించడం తమ లక్ష్యమని తెలుపగా రాష్ట్రంలో 8.9% మంది ఆసక్తి కనబరుస్తున్నారు. ఇక్కడ ఈ ఉద్యోగం సాధించడం తమ లక్ష్యమని చెప్పినటువంటి వారిలో రాష్ట్రానికి చెందినటువంటి అబ్బాయిలు దేశంలో 4వ స్థానంలో ఉన్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కాబట్టి పోటీ అనేది ఏ రకంగా ఉంటుందో మీరే అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి మీరు నోటిఫికేషన్ల పైన పెట్టేటువంటి శ్రద్ధ, అంటే నోటిఫికేషన్ రావడానికి మీకున్నటువంటి శ్రద్ధ మన యొక్క ప్రిపరేషన్ పైన కూడా మనం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అబ్బాయిలు 11, అమ్మాయిలేమో ఇక్కడ 11వ స్థానంలో ఉంటే అబ్బాయిలు 4వ స్థానంలో ఉన్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అమ్మాయిలు 11వ స్థానంలో నిలిచారు. ప్రథమ్ స్వచ్ఛంద సంస్థ ఇటీవల చేపట్టినటువంటి వార్షిక విద్యాస్థితి నివేదిక 2023 సర్వేలో ఈ విషయం వెల్లడైంది. దేశవ్యాప్తంగా 14 నుంచి 18 వయసు గ్రామీణ యువత పైన 28 రాష్ట్రాల్లో సర్వే నిర్వహించారు. ఉపాధ్యాయ ఉద్యోగం కావాలని అబ్బాయిలు ఎక్కువగా కోరుకుంటున్నటువంటి రాష్ట్రాల్లో త్రిపుర, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, అమ్మాయిలు ఎక్కువగా కోరుకుంటున్నటువంటి రాష్ట్రాల్లో రాజస్థాన్, త్రిపుర, హర్యానా మొదటి 3 స్థానాల్లోనైతే ఉన్నాయి అనేటువంటి అంశం. ఇది కరెంట్ అఫైర్స్లో భాగంగా కూడా మనకు చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు.
ఈ అసర్ 2023 నివేదిక ప్రకారంగా మనకు ఆ కరెంట్ అఫైర్స్ పైన కూడా ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణ యువతుల్లో 15.5% మంది టీచర్ ఉద్యోగం పైన ఆసక్తి కనబరిచారు. సొంత జిల్లాలో కుటుంబంతో ఉంటూ పనిచేయవచ్చు అన్నటువంటి భావనతో ఎక్కువ మంది ఉద్యోగం పైన ఆసక్తి కనబరిచి ఉంటారని డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే అభిప్రాయపడ్డారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా పోటీ అనేది ఈసారి నోటిఫికేషన్కు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీలైనంత తొందరగా మన సిలబస్ని కంప్లీట్ చేసి ఎక్కువసార్లు రివిజన్ చేసి వీలైనన్ని ఎక్కువ ప్రాక్టీస్ బిట్స్ చేయడం ద్వారా మనం ఎక్కువగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాకు డేట్ కనిపించకపోతే ఇంట్రెస్ట్ ఉంటలేదు అంటే మన ఒక్కరికి ఇంట్రెస్ట్ లేకపోతే మిగిలిన వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉంటారు. వాళ్ళకు నోటిఫికేషన్ తోటి సంబంధం లేకుండా ప్రిపరేషన్ కంప్లీట్ చేస్తూనే ఉంటారు, రివిజన్ చేస్తూనే ఉంటారు, ప్రాక్టీస్ బిట్స్ చేస్తూనే ఉంటారు, వాళ్ళు ముందుకెళ్తూనే ఉంటారు. మనం కూడా ముందుకెళ్దామా అక్కడే ఆగుదామా మీరే నిర్ణయించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక NIACLలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల అనేటువంటి అంశం ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ యువతకు శుభవార్త. New India Insurance Company Limited assistant పోస్టుల భర్తీకి అయితే ప్రకటన విడుదల చేసింది. దరఖాస్తు ప్రక్రియ ఫిబ్రవరి 1, 2024న ప్రారంభమై 15 ఫిబ్రవరి 2024న ముగుస్తుంది. ఆసక్తి గల అభ్యర్థులు కంపెనీ అధికారిక వెబ్సైట్ ఇక్కడ newindia.co.in ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు ఫారంని సమర్పించవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా 300 అసిస్టెంట్ పోస్టుల రిక్రూట్మెంట్ అయితే జరగనుంది అనేటువంటి అంశం. అర్హత వయోపరిమితి చూసుకుంటే దరఖాస్తుదారులు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి ఏదైనా స్ట్రీమ్లో, అది బీఎస్సీ అయినా పర్లేదు, బిఏ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, ఇక్కడ గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుండి ఏదైనా స్ట్రీమ్లో గ్రాడ్యుయేషన్ డిగ్రీ పొంది ఉండాలి. అభ్యర్థి ఏజ్ కనుక చూసుకుంటే 21 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ మధ్య అయితే ఉండాలి. దరఖాస్తు ఫీజు కనుక చూసుకుంటే రూపాయలు 600 ఉండగా ఎస్సీ ఎస్టీలు రూపాయలు 600 చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఈ దరఖాస్తు ఫీజుల విషయంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. అందరికీ ఫీజు కట్టడం అనేది ఈజీగా ఉండదు. ఒకరికేమో 100 రూపాయలు పెట్టి ఇంకొకరికేమో 600 పెట్టుడు అంత ఈజీ కాదు. ఎస్సీ ఎస్టీల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బీద వాళ్ళు ఉండరు. అదేవిధంగా బీసీ ఓసీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా డబ్బులు ఉన్న వాళ్ళే ఉండరు. కాబట్టి ఈ క్యాస్ట్ పరంగా చూడకుండా ఈ ఫీజుల విషయంలో కూడా సరే వీళ్ళకు 100 రూపాయలు పెట్టడంలో ఇబ్బంది ఏం లేదు, కానీ ఇక్కడ 600 పెట్టడం కరెక్ట్ కాదు, 200 పెడితే అయిపోయేది. ఆ రకంగా ఈ ఫీజుల విషయంలో కూడా ఖచ్చితంగా ఏదైనా చట్టం తీసుకొస్తే బాగుంటుంది. అరే ఎగ్జామ్స్ చాలామంది నిరుద్యోగులే కదా రాసేది, వీటికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు ఏదో డబ్బులు ఉన్న వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళకు సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రక్రియ చేపట్టిన విధంగా ఫీజులు పెట్టడం అయితే మరీ దారుణం అండి. ఇక్కడ 1000 రూపాయలు కూడా ఉంటాయి. మన స్టేట్లో కూడా మనం చూస్తున్నాం ఇలాంటి దరిద్రమైనటువంటి ఫీజుల వ్యవహారం అనేది. మరిన్ని వివరాలకు సంబంధిత వెబ్సైట్ను సందర్శించవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ దరఖాస్తు ప్రక్రియ newindia.co.in అనేటువంటి అధికారిక వెబ్సైట్కి లాగిన్ ఇవ్వండి. అసిస్టెంట్ రిక్రూట్మెంట్ 2023 నోటిఫికేషన్ పైన క్లిక్ చేయండి. అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఇక్కడ అన్ని వివరాలను నమోదు చేసి ఆన్లైన్లో డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. చివరిగా ఒకసారి చెక్ చేసి సబ్మిట్ చేయండి. దరఖాస్తును ఆన్లైన్ మోడ్లోనే సమర్పించాలి. రిజిస్టర్ పోస్ట్, స్పీడ్ పోస్ట్ లేదా ఇతర మార్గాల ద్వారా చేసినటువంటి దరఖాస్తులు చెల్లవు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అయితే చూస్తే నాకు తెలిసి ఇక్కడ ఏజ్కి సంబంధించి కూడా మనకు రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అంటే బీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాలకు సంబంధించి ఉంటే రిజర్వేషన్ అనేటువంటిది మనకు ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసుకోవచ్చు. ఇక ఈ రకంగా ఇది ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటే కనుక అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సారీ అండి. ఇక్కడ ఎన్టీపీసీలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. ఇక్కడైతే చలి, మా దగ్గర అయితే సిర్పూర్లో చలి అయితే దారుణంగా ఉందండి. మీ దగ్గర ఎట్లుందో ఒకసారి కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎన్టీపీసీలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల, జీతం ఎంతంటే ఇక్కడ ఎలా దరఖాస్తు చేయాలనేటువంటి అంశం కూడా ఇచ్చిండ్రు. ఇంజనీరింగ్ పూర్తి చేసినటువంటి నిరుద్యోగుల కోసం National Thermal Power Corporation good news చెప్పింది. నేషనల్ పవర్ థర్మల్ కార్పొరేషన్ ఎన్టీపీసీలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా 223 పోస్టులను భర్తీ చేయనుండగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అందుకోసం అభ్యర్థులు అధికారిక వెబ్సైట్, ఇక్కడ అధికారిక వెబ్సైట్ అనేది ఉంది కదా, దీన్ని సందర్శించవచ్చు. దరఖాస్తు ప్రక్రియ 25 జనవరి 2024న ప్రారంభమై 8 ఫిబ్రవరి 2024న ముగియనుంది. కేవలం 14 రోజులు మాత్రమే దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారు అనేటువంటి అంశం. అభ్యర్థులు ముందుగా అధికారిక వెబ్సైట్ని సందర్శించాలి. వెబ్సైట్ హోమ్ పేజీలో ఏ రకంగా ఇక్కడ అప్లై చేసుకోవాలి అనేటువంటి అంశం. ఇక్కడ నెక్స్ట్ దరఖాస్తుదారులకు జనరల్ ఓబీసీ కేటగిరీ వారైతే కనుక ఫీజుగా రూపాయలు 300 డిపాజిట్ చేయాలి. ఇతర వర్గాలకు చెందినటువంటి అభ్యర్థులకు ఎటువంటి ఫీజు లేదు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసుకోవచ్చు. ఆన్లైన్ మోడ్లో రుసుము చెల్లించాలి. అర్హత జీతం ఎన్టీపీసీ జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం అభ్యర్థులు ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి మెకానికల్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. కనీసం 3 ఏళ్ళు లేదా 2 ఏళ్ళ పని అనుభవం అయితే ఉండాలి. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టుకు ఎంపికైన అభ్యర్థులకు నెలకు 55,000 జీతము, ఇతర ప్రభుత్వ అలవెన్సులు ఉంటాయి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి అంశం నోటిఫికేషన్లు ఎన్ని కలలే అనేటువంటి అంశం. వాళ్ళకు అనిపించింది, వాళ్ళ ఊహాగానాలు మాత్రమే రాశారు. ఇదే నిజం కావాలని ఏమీ లేదు, ఇది అబద్ధం కావాలని కూడా ఏమీ లేదు. అసలు ఏమి ఇచ్చారో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
ఇక్కడ గ్రూప్ 1 సహా రద్దయిన ఉద్యోగాల భర్తీకి ఇక్కడ ఫిబ్రవరిలో రానున్న షెడ్యూల్ అమల్లోకి ప్రవర్తన నియమావళి, ఏప్రిల్లో పార్లమెంట్ ఎన్నికలు, ఆ తర్వాత నోటిఫికేషన్ల జారీ. గ్రూప్ 1 నోటిఫికేషన్ పైన కూడా నీలి నీడలు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. గ్రూప్ 1 సహా రద్దయినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించిన పరీక్షల తాజా నోటిఫికేషన్ల ప్రకటన ఇప్పట్లో వచ్చేటువంటి అవకాశం అయితే కనిపించట్లేదు. ఈ నోటిఫికేషన్లను ఇక్కడ మనకైతే ఫిబ్రవరి నెల చివరి వారంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే ప్రకటించేందుకు సన్నాహాలు చేస్తున్నది అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా ఇచ్చిండ్రు కూడా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫిబ్రవరి నెల చివరి వారంలో ప్రకటించేందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సన్నాహాలు చేస్తున్న లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ఇందుకు అడ్డంకిగా మారేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. 3 రోజుల క్రితమే టీఎస్పీఎస్సీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టినటువంటి విశ్రాంత డీజీపీ మహేందర్ రెడ్డి నోటిఫికేషన్ల జారీపైనే ప్రధానంగా దృష్టి సారించినట్టు తెలుస్తుంది. మహేందర్ రెడ్డితో పాటు మరొక 5గురిని సర్వీస్ కమిషన్ సభ్యులుగా నియమించిన అందులో ఇంకా 2 బాధ్యతలు స్వీకరించాల్సి ఉంది. రద్దయిన నియామక పరీక్షలు గ్రూప్ 1 వంటి మిగతా పరీక్షల నోటిఫికేషన్ల జారీకి సంబంధించి నూతన చైర్మన్ మహేందర్ రెడ్డి కమిషన్ కార్యదర్శి నుంచి అయితే పూర్తి స్థాయి నివేదిక కోరినట్లయితే తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ ఫిబ్రవరి 2వ వారంలో జారీ అయ్యేటువంటి అవకాశం ఉన్నందున ఈ లోపే నోటిఫికేషన్లు ఇవ్వాలా లేక ఎన్నికల సంఘం అనుమతి తీసుకొని నోటిఫికేషన్ జారీ అయ్యి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిన తర్వాత, ఈ చలికి నోరు కూడా తిరగట్లేదండి, వచ్చిన తర్వాత ఉద్యోగాల భర్తీకి ప్రకటన జారీ చేయాలా అనేటువంటి విషయంలో ఎటు తేల్చుకోలేకపోతున్నట్టు సమాచారం. ఒకవేళ ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించి నోటిఫికేషన్ల జారీకి అనుమతి కోరినా అంగీకరించకపోతే అనవసర ఇబ్బందులు పడతామన్నటువంటి భావనలో ఉన్నట్టు తెలుస్తుంది. అందుకే నోటిఫికేషన్ల విషయంలో సర్వీస్ కమిషన్ మల్లగుల్లాలు పడుతున్నట్టు సమాచారం. లోక్సభ ఎన్నికలకు సంబంధించిన కోడ్ అమల్లోకి వస్తే ఎన్నికల ఫలితాలు ప్రకటించే వరకైతే జాతీయ స్థాయిలో ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లు అయితే ఇచ్చేటువంటి అవకాశం అయితే లేదు. ఫిబ్రవరి 2వ వారంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ని అయితే ప్రకటించిన నాటి నుంచి ప్రవర్తన నియమావళి అమల్లోకి వస్తుంది. మార్చి నెల చివరి లేదా ఏప్రిల్ నెలలో ఎన్నికలు జరిగి ఫలితాలను ఆ నెల చివరి వారంలో ప్రకటించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ ప్రక్రియ అంతా పూర్తయి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు మే నెలలో విడుదలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని నిరుద్యోగ యువత అప్పటి వరకు పరీక్షలకు సిద్ధం కావాల్సిందేనని తెలుస్తుంది అనేటువంటి అంశం. నేను డిఎస్సి విషయంలో కూడా మొత్తుకునేది ఇదే అండి, వీలైనంత తొందరగా అనుబంధ నోటిఫికేషన్ రానియాలి, లేదంటే మాత్రం మళ్ళీ తర్వాతనే ఉంటుంది అనేటువంటి అంశం కూడా ప్రతిరోజు మార్నింగ్ న్యూస్లో మీకు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా జరగకూడదు అనేటువంటి అంశాన్ని మనం కోరుకుందాం. బడ్జెట్ కూడా విద్యాశాఖకు సంబంధించిన బడ్జెట్ను కూడా ఈరోజు వాళ్ళు కేటాయిస్తారు కాబట్టి వీలైనంత తొందరగా మనకు దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఫిబ్రవరి 1న గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చాను. అసెంబ్లీ ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లను ఎప్పుడెప్పుడు జారీ చేసేది, తేదీలు ఏ నెలలో అనేది ప్రకటించింది. అయితే ఫిబ్రవరి 1న గ్రూప్ 1 నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేస్తామని జాబ్ క్యాలెండర్లో పేర్కొంది. ఫిబ్రవరి 1కి ఇంకా ఒక్కరోజు వ్యవధి మాత్రమే ఉండడంతో గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వడం సాధ్యం కాకపోవచ్చు అని టీఎస్పీఎస్సీ వర్గాలు చెప్తున్నాయి. గ్రూప్ 3 నియామకాలకు ఇక్కడ 2 విడతల్లో చేపడతామని నియామకాలని, మొదటి విడత జూన్ 1న, రెండో విడత డిసెంబర్ 1న అని జాబ్ క్యాలెండర్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. గ్రూప్ 4 నియామకాలను కూడా 2 విడతల్లో నిర్వహిస్తామని చెప్పింది. ఉపాధ్యాయ నియామకాల నోటిఫికేషన్లో ఏప్రిల్ 1న ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్, ఆబ్కారీ ఇతర యూనిఫామ్ సిబ్బంది భర్తీకి మార్చి నెల 1న విడుదల తొలి విడత, డిసెంబర్ 1న రెండో విడత ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ప్రకటిస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక్కడ ఒకవైపు ప్రశ్నపత్రాల లీకేజీతో రద్దయిన గ్రూప్ 1 DAO assistant executive ఇంజనీర్ల పరీక్షలను కూడా తాజాగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడంతో పాటు ఇక్కడ వాయిదా పడినటువంటి గ్రూప్ 2 పరీక్షలను కూడా జరపాల్సి ఉంది. గ్రూప్ 3 హాస్టల్ వెల్ఫేర్ అధికారులకు సంబంధించిన నియామకానికి సంబంధించిన పరీక్షల తేదీలను కూడా ప్రకటించాల్సి ఉంది. ఇక్కడ గ్రూప్ 4 పరీక్ష నిర్వహించి 6 నెలలు అవుతున్న ఫలితాలు అయితే ప్రకటించలేదు. గురుకుల పాఠశాలలో కూడా ఇక్కడ ఉపాధ్యాయుల నియామకానికి సంబంధించిన పరీక్ష జరిపిన ఫలితాల అతీగతి లేదు. రద్దయిన పరీక్ష నిర్వహించి ఫలితాలు ఇవ్వడం, వాయిదా వేసిన పరీక్షలు నిర్వహిస్తూనే కొత్త ఉద్యోగాల భర్తీకి తాజా నోటిఫికేషన్లు ఇచ్చేందుకు కార్యాచరణ రూపొందించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కొత్తగా బాధ్యతలు చేపట్టినటువంటి టీఎస్పీఎస్సీ పాలక మండలి ఈ అంశాలపైన త్వరితగతిన నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగితే అనుకున్న లక్ష్యాలను సాధించవచ్చు అన్నటువంటి వ్యాఖ్యలు విద్యావేత్తల్లో వినిపిస్తున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక గెస్ట్ లెక్చరర్లకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలి అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ప్రభుత్వానికి అతిథి అధ్యాపకుల సంఘం వేడుకోలు. తెలంగాణ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో గత 10 ఏళ్లకు పైగా పనిచేస్తున్నటువంటి గెస్ట్ లెక్చర్ల సమస్యలపైన పరిష్కారానికి కృషి చేస్తామని టీపీసీసీ ప్రచార కమిటీ కన్వీనర్ తీన్మార్ మల్లన్న అన్నారు. హైదరాబాద్లో నిర్వహించినటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల అతిథి అధ్యాపకులు రాష్ట్ర స్థాయి సమావేశం manifesto committee doctor Riyaz, professor Janaiah, TPCC మాజీ అధికార ప్రతినిధి ఇందిరా శోభన్తో పాటు మల్లన్న పాల్గొన్నారు. గెస్ట్ లెక్చర్లకు సంబంధించి ఎలాంటి గుర్తింపు లేదని తక్కువ వేతనాలు తీసుకుంటున్నటువంటి గెస్ట్ లెక్చర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దామర ప్రభాకర్ తెలిపారు. ఇప్పటికైనా వీరిని ప్రభుత్వం గుర్తించి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి 225 అదనపు పోస్టులను కేటాయించాలని కోరారు. గెస్ట్ లెక్చర్ల సమస్యలన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారం అయ్యేలా చూస్తామని మల్లన్న తదితరులు హామీ ఇచ్చారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ అభ్యర్థులు లేకుండా అన్రిజర్వ్డ్గా భర్తీ, ఎస్సీ ఎస్టీ ఓబీసీ పోస్టుల పైన యూజీసీ మసాయిదా వెల్లడి, విమర్శల దాడితో వెనక్కి తగ్గిన కేంద్రం. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వర్గాలకు కేటాయించిన పోస్టుల భర్తీకి తగినంత మంది అర్హులైనటువంటి అభ్యర్థులు అందుబాటులో లేకుండా లేకుండా ఆయా పోస్టులు ఖాళీగా ఉంటే అన్రిజర్వ్ ప్రకటించి భర్తీ చేయాలంటూ యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ తన మసాయిదా మార్గదర్శకాల్లో పేర్కొనడం పైన విమర్శలు చెలరేగడంతో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ సూచించారు, స్పందించడం జరిగింది. ఇక్కడ అటువంటి ఆలోచన ఏది ప్రభుత్వానికి లేదని ఆదివారం స్పష్టం చేశారు. ఉన్నత విద్యా సంస్థల్లో భారత ప్రభుత్వ రిజర్వేషన్ అమలు విధానం గురించి మసాయిదా మార్గదర్శకాలను నెల రోజుల క్రితం బహిర్గతం చేసిన యూజీసీ ఆయా వర్గాల స్పందన కోరింది. ఈ మార్గదర్శకాలపైన పలు వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత చూసైతే దాన్ని అయితే మనం వెనక్కి తీసుకోవడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అదే అంశం కనుక చూసుకుంటే మిగిలినటువంటి న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. స్టాఫ్ నర్సుల ఫలితాలు విడుదల, 7094 పోస్టులకు 6956 మంది ఎంపిక. ఈ నెల 31న సీఎం చేతుల మీదుగా ఆర్డర్ కాపీ అందచేత అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అభ్యర్థులకు వాయిస్ మెసేజ్, స్టాఫ్ నర్సుగా ఎంపికైన అభ్యర్థులకు జోన్ల వారీగా వాట్సాప్ గ్రూపుల్లో డిహెచ్ఎంఓ అడ్మిన్ ఆఫీసుల నుంచి అయితే వాయిస్ మెసేజ్ పంపించారు. అభ్యర్థులు సోమవారం ఉదయం 8:30కైతే డిఎంహెచ్ఓ ఆఫీస్ వద్ద hall ticket, passport size photo తీసుకొని వస్తే వారికి ఐడి కార్డు అందజేస్తామని అందులో పేర్కొన్నారు. ఈ ఐడి ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆర్డర్ కాపీ తీసుకునేందుకు ఉపయోగపడుతుందని వాయిస్ మెసేజ్ అయితే పంపడం జరిగింది. ఇక్కడ ఇంతకుముందు చూసాం దీనికి సంబంధించి. ఉపాధి కోర్సులపైన వర్సిటీ దృష్టి పెట్టాలి, ఉన్నత విద్యలో మార్పులు రావాలని ఉన్నత విద్యా మండలి చైర్మన్ అయితే లింబాద్రి అయితే అనడం జరిగింది. Next Patna power play, Nitish 9వసారి ఇక్కడ సీఎంగా ప్రమాణ స్వీకారం అనేటువంటి అంశం, కేబినెట్ మంత్రులుగా 8 మంది ప్రమాణ స్వీకారం, బీజేపీకి 2 డిప్యూటీ సీఎం పదవులు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్ ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.